పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్ అసిమ్ మునీర్కు అమెరికాలో ఘోర అవమానం. Pakistan army chief field marshal general Syed Asim మునీర్కు అమెరికాలో చుక్కలు కనిపించాయి. అడుగడుగునా వ్యతిరేక నినాదాలతో జనం హోరెత్తించారు. అది కూడా సొంత దేశం పాకిస్తానీలే కావటం విశేషం. పాకిస్తానీయుల హంతకుడు నియంత సిగ్గుపడాలి అంటూ అమెరికాలో నివసిస్తున్న పాకిస్తానీలు జనరల్ అసీం మునీర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఐదు రోజుల అధికార పర్యటన కోసం జూన్ పదిహేనున వాషింగ్టన్ డీసీకి చేరుకున్న అసీం మునీర్కు ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైంది. సొంత దేశ ప్రజలు వీధుల్లో అతన్ని నియంత, పిరికివాడు అని బహిరంగంగా పిలుస్తున్న అనేక వీడియోలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలో అసీం మునీర్ హోటల్ బయట అమెరికాలో నివసిస్తున్న ప్రజలు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నట్లు ఉంది. హోటల్ నుండి అసీం మునీర్ బయటకు వచ్చి కారులో ఎక్కబోతుంటే జనాలు అతనికి వ్యతిరేకంగా కేకలు వేయటం ప్రారంభించారు. నిరసనకారులు హోటల్లోకి వెళ్ళటానికి ప్రయత్నించడంతో హోటల్ సిబ్బంది వారిని అడ్డుకున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక వీడియోలో నిరసనకారులు అసీం మునీర్ నువ్వు పిరికివాడివి, నీకు సిగ్గులేదు, హంతకుడివి, ఇస్లామాబాద్ హంతకుడు అనే నినాదాలతో ఆ ప్రాంతమంతా హోరెత్తించారు. అయితే అసీం మునీర్కు వ్యతిరేకంగా నినాదాలు చేసింది సొంత దేశం పాకిస్తాన్ వాసులే కావటం విశేషం. మరో వీడియోలో అసీం మునీర్ హోటల్ దగ్గర మొబైల్ ఎలక్ట్రానిక్ బిల్ బోర్డులు ఏర్పాటు చేశారు. వాటిపై అసీం మునీర్కు వ్యతిరేకంగా నినాదాలు రాసి ఉన్నాయి. వాటిలో అసీం మునీర్ హంతకుడు, తుపాకులు మాట్లాడినప్పుడు ప్రజాస్వామ్యం ముగుస్తుంది అని రాసి ఉంది. అసీం మునీర్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న వ్యక్తులు పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్, పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ పార్టీ మద్దతురాలుగా భావిస్తున్నారు. అసీం మునీర్ అమెరికా పర్యటన ప్రకటించినప్పుడు పీటీఐ మద్దతుదారులు వాషింగ్టన్ రాయబార కార్యాలయం వెలుపల భారీగా ప్రదర్శనలు నిర్వహించారు. పాకిస్తాన్ వార్తాపత్రిక the don నివేదిక ప్రకారం అసీం మునీర్ ఐదు రోజుల పర్యటన కోసం ఆదివారం వాషింగ్టన్ చేరుకున్నారు. అమెరికాతో సైనిక వ్యూహాత్మక సంబంధాలు బలోపేతం చేసే లక్ష్యంతో ఆయన అమెరికాకు వెళ్లినట్టు the don పేర్కొంది. అంతకుముందు అసీం మునీర్ పర్యటనకు ముందు అమెరికా రెండు వందల యాభైవ ఆర్మీ దినోత్సవ వేడుకలకు హాజరు కావటానికి ఆయనకు ఆహ్వానం అందిందని వార్తలు వచ్చాయి. అయితే అసీం మునీర్ పర్యటనకు యుఎస్ ఆర్మీ దినోత్సవంతో ఎటువంటి సంబంధం లేదని అమెరికా వర్గాలు పేర్కొన్నాయి. అయితే రెండూ ఒకే తేదీన జరగాల్సి ఉన్నప్పటికీ యుఎస్ ఆర్మీ ఆర్మీ దినోత్సవం జూన్ పద్నాలుగున జరిగింది.